ఈరోజు నేను పడిన బాధలు మామూలుగా లేవు. ఈరోజు అయితే జర్నీ వ్లాగ్ అయితే చూసేయండి. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్దాం అనుకుంటున్నాం విజయవాడ. అందుకని మార్నింగ్ అయితే లేచాం. మార్నింగ్ లేవగానే కంపల్సరీగా టీ అయితే ఉండాలి మా హస్బెండ్కి. సో మార్నింగ్ లేవగానే టీ అయితే పెట్టేశాను. అండ్ ఇంకా నైట్ డిన్నర్ చేసినవి అయితే నాలుగు గంటలు ఉంటే అవి కూడా తోమేశాను. సో ఈ మనకి ఎక్కడికి వెళ్దామన్నా ముందుగా మన హౌస్ వైఫ్స్కి అయితే హౌస్ అనేది నీట్గా పెట్టుకోవాలని ఒక ఆలోచన అయితే ఉంటుంది. అలాగే నాకు కూడా ముందు ఎక్కడికి వెళ్ళినా సరే ఫస్ట్ ఒకసారి హౌస్ అంతా క్లీన్ అయితే చేసుకుని బయటికి వెళ్ళామంటే మనం ఎంత ఎండలో తిరిగి వచ్చినా ముందు ఇంటికి రావాలని అయితే అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే పీస్ఫుల్గా ఉంటుంది హౌస్ అనేది. సో స్టార్ట్ అయితే అయిపోయాము జర్నీ అనేది. ఈ సెవెంత్ మంత్ ప్రెగ్నెన్సీలో మనమైతే సింగిల్గా ఎలాగైనా జర్నీ చేయొచ్చు. బట్ చిన్నపిల్లలతో మనకి ఎంత కారు ఉన్నా సరే కన్వీనియంట్గా అయితే ఉండదు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు మన మీద పొట్ట మీద కొట్టడము, మన మీద పడడము అలా చేస్తారు. అలాగే ఈ జర్నీలో నన్ను అయితే స్టమక్ మీద గట్టి కొట్టేశాడు అనమాట. సో ఫుల్గా పెయిన్ అయితే వచ్చింది. ఇంక వెనక్కి అయితే అలా రెస్ట్ అయితే తీసుకున్నాను. అంతే అండి video. Bye bye, do subscribe.